జై శ్రీమన్నారాయణ. వరలక్ష్మీదేవికి కొబ్బరికాయ అలంకరణ అంటే మనం మనకై మనం చేసుకుంటే అది ఎంత తృప్తిగా ఉంటుందో మీకు తెలుసా? మనం ఇంతకన్నా ఇంకా బాగా మీరు చేయగలరు. కానీ నేను ఏదో నాకు వచ్చినంతలో నేను చేసి చూపించాను. ప్లీజ్ అండి, ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా చూశారు అంటే అది ఎలా చేయాలి, ఏంటి, అసలు ఎందుకు చేయాలి అనే విషయం కూడా మీకు తెలుస్తుంది. మనం ఎప్పుడు కూడా పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. మనం మొదట్లోనే చూసి అయ్యో ఇది ఇట్లా ఉంది కదా అని మీరు అంతా నెట్టేసి అలా చేసుకోవద్దు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కారంటే వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. కానీ మనకు కొన్నా దొరుకుతున్నాయి బొమ్మలు, ఒక కొన్ని మనకు ముఖం ఫేస్ కట్లు దొరుకుతున్నాయి. కానీ చూశారు కదా, మనకు వినాయకుడి బొమ్మలు కొన్నవి తయారు మనం పసుపు ముద్దతో కానీ లేదంటే మనము పుట్టమట్టి కానీ తెచ్చుకొని తయారు చేసుకున్నవి ఎలా ఉంటాయి. అదేవిధంగా మనకి శివుని మట్టితో చేసుకొని మనం అభిషేకాలు పూజలు అలా చేసుకుంటే 16 సోమవారాలకి ఎలా ఉంటాయి? అది ఎంత తృప్తినిస్తుంది, ఎంత మనకి భక్తి ఉంటుంది, ఎంత ఆర్తి ఉంటుంది, ఎంత మనకు ప్రేమ కలుగుతుందో మీకు తెలుసా? అందుకోసం నేను చెప్తున్నాను. ఇప్పుడు మనం బొమ్మను ఇలా చేసాము మాకింతే వచ్చు అని అనుకోకుండా ఆమెకి ఎంతో కొంత అలంకరణ అనేది మనం చేసుకున్నట్టయితే ఫేసు ఇక్కడ ముక్కు ఉంది, ఇక్కడ మనకి నోరుంది, నాలుకుంది, ఇలా అని మన ఇంటికి వచ్చారు అని అమ్మవారిని భావించుకొని మనము గోధుమ పిండితోటి ఇలా మీకు వచ్చినంతలో మీరు అంటే పసుపుతోటి కూడా చేసుకోవచ్చు. పసుపుతో పసుపు చల్లి కుంకుమలాగా కన్నుల్లాగా అలా పెట్టి తయారు చేసుకోవచ్చు. ఇలాగా చేసుకోవచ్చు గోధుమ పిండితో, అలా మీ ఇష్టం అండి, ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ మనం తయారు చేసుకున్నవి మనం చేసుకొని పూజలు పెట్టుకుంటే ఎంత సంతోషం వేస్తుందో మీకు అసలు మాటల్లో చెప్పలేను. మీకు ఎవరికైతే ఎవరికి వాళ్ళు చేసుకొని పూజ చేసుకుంటే ఆ తృప్తే వేరుగా ఉంటుంది. అందుకనే మనము ఎప్పుడు చూడండి మనం తయారు చేసుకుంటేనే బాగుంటుంది. ఫేసులు ఇప్పుడు చాలా వరకు మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి అమ్మవారు విగ్రహాలు. అమ్మవారు ఇప్పుడు కొబ్బరికాయకే ఫేస్ అనేది పెట్టేసేసి చేసుకుంటున్నారు. కానీ అది ఎంతో ఈజీగా అయిపోతుంది అనమాట. కానీ మనం తయారు చేసుకున్నది మనం బాగా చేసాము, మనకు నచ్చింది అంటే మనం ఎన్నిసార్లు చూసుకుంటామండి? ఒక 100 సార్లు ఖచ్చితంగా చూసుకుంటాం తయారు చేసిన దగ్గర నుంచి. ఇక ఆ ఉదయం ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు అవుతుంది, పూజ ఎప్పుడు చేయాలి, పూజకు ఇంకా చీర కట్టి నగలు పెట్టి అన్నీ ఇప్పుడు మనం పిల్లల్ని కానీ మనం ఎలా తయారు చేసుకుని ఎన్నిసార్లు చూసుకుంటామో తెలుసు కదా. అలాగా మీకు అర్థమైందా? ఇక పిల్లలు అని చెప్తే అర్థమైపోతుంది మీకు, ఈజీగా అర్థమవుతుంది. ఎందుకు అంటే పిల్లలకి మనం చేసుకొని బాగా పెద్ద జడేసి నగలన్నీ పూలు పెట్టి ఓనిలాగా వేసి, అది చిన్న పిల్లలకైనా ఓనిలాగా వేసి చేసి ఎక్కడికన్నా ఫంక్షన్లకు తీసుకెళ్ళామనుకోండి, అసలు వాళ్ళ పిల్లలు ఎలా అన్నా ఉండనియండి, వాళ్ళ అమ్మ చూడు ఎలా తయారు చేసిందో అన్నట్లుగా ఉంటుంది. అంతే, నల్లటి పిల్లలు ఉంటారు, తెల్లటి పిల్లలు ఉంటారు. అందంగా ఏమి తయారు చేయకపోయినా కూడా ఎంతో అందంగా ఉండే పిల్లలు కూడా ఉంటారు. అలాగే మనం బొమ్మను కూడా ఇలా వరలక్ష్మి వ్రతం రోజున మనం ఇలా తయారు చేసుకొని పూజ చేసుకొని ఆ అస్తమానం పొద్దుగూకులు మనం ఆ బొమ్మను పదే పదే చూసుకుంటూ ఉంటే ఇక అక్కడే అమ్మవారు మనకి ఆవాహయామి అనగానే వచ్చేసి ఆ కలశంలో ఆ అమ్మవారు కొబ్బరికాయలో ఉండిపోతుంది. ఆ అమ్మవారు ఉండిపోయి మనకి స్థిరంగా మనకు దీవెనలు అయితే ఖచ్చితంగా ఇస్తుందని నా నమ్మకం. ఎందుకంటే మనం తయారు చేసుకున్నది కాకపోయినా మనం అయితే మామూలుగా కొనుక్కొచ్చింది అన్నిసార్లు చూడం, ఎంతో అందంగా ఉంది బాగానే ఉంది కదా అనుకుంటాం. అదే మనం తయారు చేసింది అయితే ఎంతో ఎన్నోసార్లు చూసుకుంటాం అనమాట. అలా వినాయకుడైనా ఇలా అమ్మవారైనా చాలామంది ఇప్పుడు ఒక చిన్న చిన్న డబ్బాలు పెట్టి చీరలు కట్టి ఫేస్ కట్ పెట్టి అమ్మవారిని మన ఎత్తున మన ఇంట్లో పెద్దగా మన 5 అడుగులు ఉండేటట్టుగా చేసుకుంటున్నారు. 4 అడుగులుగా చిన్న అదే పెద్దగా 4 అడుగులు 3 అడుగులు అట్లా చేసుకుంటున్నారు. కొంతమంది విగ్రహాలు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి పెద్ద పెద్ద బొమ్మను అమ్మవారిని తయారు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే మనం చిన్నగా ఇలాగా నేనైతే తయారు చేశానండి. ప్లీజ్ అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అమ్మవారిని బాగున్నారో లేదో కామెంట్స్ పెట్టండి. బాగోలేరని నేను అనుకుంటున్నా. మీకు నచ్చితే మాత్రం.